Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన ఉప్పల్ మెట్రోకి జస్ట్ 5 మినిట్స్ డిస్టెన్స్లో, అది కూడా మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి G+1 100 square యార్డ్స్లో ఒక మంచి ఇల్లు ఫర్ సేల్కి వచ్చింది. అది కూడా తక్కువ రేట్లోనే. ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్లో ఓనర్ ప్రాపర్టీస్ కోసం సర్చ్ చేస్తున్నారో వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ అండ్ మోర్ మంచి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కోసం ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి 100 స్క్వేర్ యార్డ్స్లో east facing G+1 brand new house for సేల్కి వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్ పోర్షన్ ఉంటుందండి. Completely brand new and ready to occupy house అండి. ఇప్పుడు మీరు చూస్తుంది G+1 east facing house అండి. మోర్ డీటెయిల్స్ కోసం మేము డిస్ప్లేలో ఓనర్ నంబర్ తెలియజేస్తున్నాము, మీరు సంప్రదించవచ్చు. ఈ ప్రాపర్టీకి నియర్ బై మనకి global international school, Aurora engineering colleges, నిహాక్ international school, super markets and upcoming DMart కూడా ఉందండి. అండ్ మనకి ఇందులో 80% బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. With car parking, municipal water supply, bore connection కూడా ఉందండి ప్రాపర్టీకి. అండ్ ఇది మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ అంతా కూడా మనకి పూర్తి చేశారు కన్స్ట్రక్షన్. అండ్ ఇది రెడీ టు ఆక్యుపైలో ఉంది. మోర్ డీటెయిల్స్ కోసం మేము బిల్డర్ నంబర్ డిస్ప్లే తెలియజేస్తున్నాము, ప్లీజ్ సంప్రదించవచ్చు. దగ్గరలోనే మనకి international schools, colleges, hospitals, super markets అన్నీ కూడా ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. మే పీడిచాలు కూడా మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా మంది కూడా మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ప్రాపర్టీస్ అడుగుతున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకోసమేనండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్ నుండి 2 బెడ్రూమ్ పోర్షన్ అండి. అక్కడ చూడొచ్చు మీరు, డైరెక్ట్ మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. మేము అదే తెలియజేస్తున్నాము. అండ్ మంచి వెంటిలేషన్తో కూడిన హౌస్ అండి. అండ్ మనకి ఈ డోర్ కూడా టేక్ వాడారు, చూడొచ్చు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ వాడారు ఈ హౌస్ కన్స్ట్రక్షన్లో. ఇప్పుడు మీరు చూస్తుంది 2 BHK portion first floor ఉన్న హౌస్ చూస్తున్నారు. విత్ ఫాల్ సీలింగ్ కంప్లీట్గా అయింది అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి ఈ ప్రాపర్టీ. మీరు చూస్తుంది గ్రౌండ్ ఫ్లోర్లో 1 బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్ పోర్షన్ ఉంటుందండి. ఇది హాల్ ఏరియా అండ్ అది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. 100 స్క్వేర్ యార్డ్స్లో G+1 independent house, అది కూడా తక్కువ రేట్లోనే ఉందండి. పూజ గది ఇప్పుడు మీరు చూస్తున్నారు. మంచి క్వాలిటీ మెటీరియల్ దగ్గర నుండి మంచి నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి kitchen area with shelves and దీని పక్కనే మీకు యూటిలిటీ స్పేస్ కూడా ఉందండి. అండ్ పైన కూడా మనకి సజ్జాగానే షెల్ఫ్స్ ఇచ్చారు, చూడొచ్చు. కేవలం ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి 5 నిమిషాల్లో మీరు ఈ ప్రాపర్టీకి చేరుకోవచ్చండి. ఇది డైనింగ్ ఏరియా అండి మీరు చూస్తుంది.
అండ్ ఇప్పుడు మీరు చూడబోయేది మాస్టర్ బెడ్రూము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి హౌస్, మీరు చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ ఉన్న ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చండి. రెడీ టు మూవ్ హౌస్ ఉందండి, చూడొచ్చు. మోర్ డీటెయిల్స్ కోసం మేము బిల్డర్ నంబర్ డిస్ప్లే తెలియజేస్తున్నాము, మీరు సంప్రదించండి. Very near to international schools, hospitals, super markets అన్ని కూడా చాలా నియర్ బై ఉంటుందండి. And just walkable distance from main road, just walkable distance from main road అండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే ఆన్లైన్లో మమ్మల్ని సంప్రదించండి, మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాం. మీ హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ మేము అడ్వర్టైజ్ చేస్తామండి. ఎవరైతే మెట్రోకి దగ్గరలోనే ఆ హౌస్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకోసం అనండి. అండ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో మీకు అన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మాత్రమే ఉంటాయి కాబట్టి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా మా సపోర్ట్ తెలియజేయండి. More and more direct owner properties మీ ముందు తీసుకొస్తాము. Please like, share.